తెలుగు రాష్ట్రాల్లో కౌంటింగ్ కు సర్వం సిద్ధమైంది. ఫలితాలపై నరాలు తెగే ఉత్కంఠ నెలకొంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేయకుండా పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. మరి ఏపీలో తొలి ఫలితం ఎప్పుడు విడుదలయ్యే ఛాన్స్ ఉంది? తెలంగాణలో మెజారిటీ సీట్లు ఏ పార్టీకి వస్తాయి?
కౌంటింగ్ కు కౌంట్ డౌన్ మొదలైంది. ఓట్ల లెక్కింపు కోసం పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత కొనసాగుతోంది. కౌంటింగ్ రోజు ఎలాంటి హింసాత్మక ఘటనలకు తావు లేకుండా చూడాలని ఏపీ సీఈఓను కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ఆదేశించింది. కౌంటింగ్ కేంద్రాల దగ్గరకు ఇతరులను అనుమతించవద్దని సీఈసీ అధికారులు స్పష్టం చేశారు. క్రౌడ్ మేనేజ్మెంట్ సిస్టమ్, భద్రతా వ్యవస్థలో లోపాలు లేకుండా చూసుకోవాలని తేల్చి చెప్పారు. ఎలాంటి హింసాత్మక ఘటనలు జరిగేందుకు వీల్లేదని ఎస్పీలను ఆదేశించారు. ప్రత్యేకించి పల్నాడుతో సహా రాయలసీమ జిల్లాలలోని కొన్ని చోట్ల ఎన్నికల అనంతరం హింస చెలరేగినందున తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో నూట పదకొండు చోట్ల ఇరవై రౌండ్లలోపు కౌంటింగ్ ఉంటుందని చెప్పారు. అరవై ఒక్క నియోజకవర్గాల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రౌండ్లు, మిగతా మూడు చోట్ల ఇరవై ఐదు రౌండ్లకు పైగా కౌంటింగ్ కొనసాగేలా ఏర్పాట్లు చేస్తున్నారు. నూట పదకొండు నియోజకవర్గాల్లో మధ్యాహ్నం రెండు గంటలలోపు, అరవై ఒక్క నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగులోపు, మరో మూడు నియోజకవర్గాల్లో సాయంత్రం ఆరింటిలోపు ఓట్ల లెక్కింపు పూర్తి కానుంది. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపుకై టేబుళ్ల సంఖ్యను పెంచబోతున్నట్టు ఈసీ తెలిపింది. రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య అన్ని నియోజకవర్గాల తుది ఫలితాలు ప్రకటించేలా ప్రణాళికను ప్రిపేర్ చేసినట్టు సీఈఓ మీనా స్పష్టం చేశారు. ఓట్ల లెక్కింపు సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అన్ని జిల్లాల ఎస్పీలను, సిపిలను అలర్ట్ చేశారు. ఓట్ల లెక్కింపు జూన్ నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు మొదలవుతుంది. తొలుత సైనిక దళాల్లో పనిచేసే సర్వీసు ఓటర్లకు సంబంధించి ఎలక్ట్రానికల్లీ ట్రాన్స్మిటెడ్ పోస్టల్ బ్యాలెట్ సిస్టంలో వచ్చిన ఓట్లు, తరువాత పోస్టల్ బ్యాలెట్ పత్రాల్లోని ఓట్లను లెక్కిస్తారు. ఈ లెక్కింపుకు అరగంట కంటే ఎక్కువ సమయం పడితే మరోవైపు వాటితో పాటు ఉదయం ఎనిమిదిన్నరకు ఈవీఎంలలో నమోదైన ఓట్ల లెక్కింపును ప్రారంభిస్తారు. సగటున ప్రతి ముప్పై నిమిషాలకు ఒక రౌండ్ ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. ఉదయం పది నుంచి పదకొండు గంటల వరకు ఫలితాలపై కొంత స్పష్టత రానుంది. మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటలకు లెక్కింపు పూర్తయ్యే అవకాశముంది. మొత్తం లెక్కింపు ప్రక్రియ నాలుగు దశల్లో సాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపుకు ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. మరోవైపు తెలంగాణలో లోక్సభ ఎన్నికల కౌంటింగ్ కోసం ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. పదివేల ఏడు వందల తొంభై ఎనిమిది మంది ఉద్యోగులు, సిబ్బంది కౌంటింగ్ విధుల్లో పాల్గొంటున్నారు. ఓట్ల లెక్కింపుకు మొత్తం ముప్పై నాలుగు కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అందులో అత్యధికంగా హైదరాబాద్లో ఏడు, సికింద్రాబాద్లో ఆరు చోట్ల ఓట్ల లెక్కింపు చేస్తారు. ఆదిలాబాద్, మల్కాజ్గిరి స్థానాలకు మూడు చోట్ల, మెదక్, పెద్దపల్లి నియోజకవర్గాలకు రెండు చోట్ల లెక్కింపు కేంద్రాలు సిద్ధం చేశారు. ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, భువనగిరి, నల్గొండ, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, చేవెళ్ల, జహీరాబాద్, నిజామాబాద్, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ కేంద్రాల్లో ఒక్కో కౌంటింగ్ కేంద్రం పెట్టాలని నిర్ణయించారు. కాగా ఓట్ల లెక్కింపు పూర్తి కాగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై మూడు జిల్లా కేంద్రాల్లోని స్ట్రాంగ్ రూమ్లకు ఈవీఎంలను తరలిస్తారు.